సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హరే కృష్ణ. మనము ఈ వరద వరదలో చిక్కున్న వరద బాధితులకి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్యులు నారాయణ గారి యొక్క పిలుపు మేరకు మనము ఆల్రెడీ హరే కృష్ణ చారిటబుల్ ఫౌండేషన్ నుంచి అన్నా క్యాంటీన్స్ చేస్తున్నాము. అది చక్కగా చేస్తున్నామని చెప్పేసి ఈ వరద బాధితులకు అవసరమైన భోజనాన్ని సరఫరా చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. సో వారి యొక్క పిలుపు మేరకు మేము సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఈ ఈ భోజనాల్ని ఇక్కడ మన అక్షయ పాత్ర సెంట్రలైజ్డ్ కిచెన్ నుంచి, మంగళగిరి కిచెన్ నుంచి సరఫరా చేస్తున్నాము. సో బేసికల్గా ప్రతిరోజు ఫస్ట్ ఇనిషియల్గా అరవై వేలతో స్టార్ట్ అయ్యి ప్రతిరోజు ఒక రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ప్రతిరోజు చేస్తున్నాము. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక పది లక్ష పన్నెండు లక్షల వరకు, నిన్నటి వరకు పన్నెండు లక్షల వరకు భోజనాల ప్యాకెట్లని మనము తయారు చేయటం జరిగింది. ఇది గవర్నమెంట్ యంత్రాంగము చాలా చాకచక్యంగా వర్క్ చేసి ఈ భోజన ప్యాకెట్లని ఎవరికైతే నెసెసిటీ ఉందో వాళ్ళకి పంచుతున్నారు. వాళ్ళు ఒక కంట్రోల్ కమాండ్ రూమ్ పెట్టి అక్కడి నుంచి వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు మేము కుక్ చేసి పంపిస్తున్నాం అన్నమాట. సో దీనిలో ముఖ్యంగా మన మెను ఇచ్చే మెను ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి మనము ఉప్మా, నెక్స్ట్ పొంగల్ ఒకటి, లంచ్కి ఏమో టమాటా రైసు, కర్డ్ రైసు, డిన్నర్కి ఏమో సాంబార్ రైసు, నెక్స్ట్ మళ్ళీ పొంగల్, అట్లా మారుస్తూ ఇస్తున్నాం అన్నమాట. సో ఆ విధంగా చాలామందికి ఈ ప్రస్తుత ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో చాలామందికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మేము చేసిన ఫస్ట్ రోజు తర్వాత ఎట్లా ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటే మన దివీస్ ల్యాబొరేటరీస్ ఎండి గారు మురళీకృష్ణ గారి యొక్క ఆ సహకారంతో వారు మమ్మల్ని ఎప్పటి నుంచో సహకరిస్తున్నారు మనలాంటి కార్యక్రమాలకి. ఇప్పుడు కూడా వారే ముందుకొచ్చి ఆల్మోస్ట్ ఒక నాలుగు నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు మనకి సహాయం చేశారు. వారి యొక్క సహాయంతో ఈ భోజనాలు కుక్ చేసి పంపిస్తూ ఉన్నాము ప్రస్తుతము. సో ఇప్పటి వరకు ఈ ఎస్పెషల్లీ ప్రభుత్వ యంత్రాంగం అనేది చాలా అప్రమత్తంగా, చాలా చాకచక్యంగా ప్రతిరోజు ఒక ఒక పదిహేను వందల మంది ఆల్మోస్ట్, పొద్దున ఒక ఐదు వందల మంది, మధ్యాహ్నం ఐదు వందల మంది, నైట్ ఐదు వందల మంది, ఇట్లా షిఫ్ట్ల రెక్కల లెక్కల్లో మీరు బయట చూసి ఉంటారు చాలామంది ఈ ప్యాకింగ్ చేస్తున్నారు అన్నమాట. సో వాళ్ళు చాలా చాలా మున్సిపల్ కమిషనర్స్ కానీ వాళ్ళ కింద సిబ్బంది కానీ చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళ సహకారంతో, గవర్నమెంట్ యొక్క సహకారంతో, ఇట్లా దాతల యొక్క ఈ టైంలో దాతల యొక్క సహకారంతో మళ్ళీ మనకి ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకోవటంతో మనం ఇట్లాంటి విపత్తు సమయంలో ఇంతమంది భోజనాలు ఇవ్వటం జరుగుతుంది. మనకు కూడా ఒక ఒక మనోధైర్యం ఏర్పడింది. ఎట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మనము చేయగలము ఇట్లాంటి కాంబినేషన్తో అని చెప్పేసి మనకు ఒక మనోధైర్యం వచ్చిందండి. నేను చెప్పినట్టు మనం మెనూ తీసుకున్నామంటే మనం రాత్రి ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్యలో మనము స్టార్ట్ చేస్తున్నాము, వంట చేయటం స్టార్ట్ చేస్తున్నాము. తొమ్మిది నుంచి పది మధ్యలో ఐదు గంటలకంతా మనం బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తున్నాము. సో ఈ బ్రేక్ఫాస్ట్ ఆల్మోస్ట్ మధ్యలో అయితే ఒక్కొక్క లక్ష మందికి చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఒక అరవై వేల మంది వరకు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఈవెన్ ఈరోజు వినాయక చవితి పండగ అయినా కూడా ఇంతమంది సభ్యుల్ని సమకూర్చుకొని ఆ ప్రొడక్షన్ టీమ్ని, అదేవిధంగా ప్యాకింగ్ టీమ్ సమకూర్చుకోవచ్చు. ఇదంతా సామాన్యమైన విషయం కాదు. ఇదంతా మనము ప్రభుత్వ యంత్రాంగము కలిసి పనిచేస్తున్నాం కాబట్టి సాధ్యమవుతూ ఉంది. సో మనము ఆల్మోస్ట్ ఇప్పుడు ఇప్పటి వరకు ప్యాకింగ్ టీం ఒక ప్రతిరోజు ఒక ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఆల్మోస్ట్ పదిహేను వందల వరకు చేస్తున్నారు అనుకుంటున్నాను. బహుశా పదిహేను వందలు లేకపోతే వెయ్యి పైన వెయ్యి పైన మటుకు వస్తూ ఉన్నారు. సో ప్రొడక్షన్లో మటుకు మేము ప్రతిరోజు ఒక మామూలుగా మా దగ్గర వన్ ట్వంటీ స్టాఫ్ ఉంటారు. ప్రతిరోజు అట్లీస్ట్ ఒక మూడు వందల యాభై మందిని హైర్ చేస్తున్నాం అనమాట. ఈ మూడు వందల యాభై మందిని, ఎందుకంటే మనకి వెజల్స్ క్లీనింగ్ అనేది చాలా టఫెస్ట్ జాబ్ అనమాట. ఒక్కొక్క వెజలు నీట్గా క్లీన్ చేసి శానిటైజ్ చేయటం అనమాట. ఆ సీన్ నీట్ చే క్లీన్ చేసి శానిటైజ్ చేయటం కోసమే ఒక వంద ఒక ముప్పై ముప్పై మంది ఒక షిఫ్ట్లో వర్క్ చేస్తూ ఉంటారనమాట. సో అది టఫెస్ట్ జాబ్, అది చేయగలుగుతున్నారు భగవంతుడి దయ వల్ల. సో మొత్తానికి టోటల్గా ఈ క్యాంపస్లో అదనంగా మొత్తం ఒక వెయ్యిన్ని ఆరు వందలు వెయ్యిన్ని ఏడు వందల మంది అదనంగా ప్రతిరోజు పనిచేస్తుంటే ఈ సాధ్యమవుతూ ఉందండి. సో సో మనం అందరినీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరినీ, ఎస్పెషలీ మీడియా సోదరులు మిమ్మల్ని కూడా, సో మీరు మీ యొక్క సహకారంతో అందరికీ విషయం తెలిసిందంటే దాతలు ముందుకు వస్తారు. దాతలు ముందుకు వస్తే ఇది మనం చేయగలుగుతామనే కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది. మోస్ట్లీ మనం ఇంకొక రేపటితో ఈ కుకింగ్ అయిపోతుంది అనుకుంటున్నాము. అందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారు. సో వాళ్ళందరినీ ప్రభుత్వం చాలా చాలా రెస్పాన్సిబుల్గా యాక్ట్ చేసి, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చాలా రెస్పాన్సిబుల్గా యాక్టివ్ యాక్ట్ చేసి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకి చేర్చ చేర్చారు. సెప్టెంబర్ ఒకటి మన అన్నా క్యాంటీన్స్ సెలవు అనమాట. మేము కొంచెం రిలాక్స్గా ఉన్నాము. ఉన్నట్టుండి సీఎం గారు అర్జెంటుగా రమ్మంటున్నారు అని కాల్ వచ్చిందనమాట. వెళ్ళిన తర్వాత మనకు తెలిసిందనమాట ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ మన మీద ఇచ్చినారని. చాలా అన్ఎక్స్పెక్టెడ్ సండే రోజు యాక్చువల్గా ఎవరు ఎవరు ఉండరు, ఎంప్లాయీస్ అందరూ వాళ్ళ ఊర్లోకి వెళ్ళి ఉన్నారు. మెయిన్ మన బాయిలర్ ఆపరేటర్సు, ఈ ఈ కౌల్డ్రన్స్లో కుకింగ్ చేసేవాళ్ళు, వీళ్ళంతా రిలాక్స్డ్గా ఎవరు లేరు అనమాట. వాళ్ళని కాల్ చేసి వాళ్ళ ఊర్ల నుంచి పిలిపించుకొని చేసేటప్పటికి మాకు ఒక నాలుగు గంటలు పట్టింది. ఫస్ట్ డే మనం వాళ్ళు ఒక లక్ష మందిని అడిగితే, లక్ష మందికి భోజనం అడిగితే మనం ఒక అరవై వేల మందికి చేయగలిగాం అనమాట. ఈ ఇబ్బందులతో స్టార్ట్ చేసాము. తర్వాత అదంతా మనకి అందరూ సహ అందరూ సహకరించడం అనేది జనరల్గా జరగదు. సో అందరూ సహకరించారు. సహకరించడం వల్ల నెక్స్ట్ డే నుంచి మనం ఇమీడియట్గా పెంచేసాం అనమాట. నెక్స్ట్ డేనే ఒక ఒక లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు వరకు చేసాము. తర్వాత రెండు పాయింట్ ఐదు లక్షలు మూడు లక్షలు వరకు చేసామన్నమాట ప్రతి రోజు కొన్ని రోజులు. సో ఆ విధంగా సహాయం సహాయక చర్యలు చేపట్టామన్నమాట. ఇది ప్రస్తుతం మనము Hare Krishna movement charitable foundation Andhra Pradesh అనేది అన్నా క్యాంటీన్స్ అనేదాన్ని వంద అన్నా క్యాంటీన్స్ ఆల్రెడీ నిర్వహిస్తుంది. ఇంకొక నూట మూడు సెప్టెంబర్ మంత్ ఎండ్ లోపల స్టార్ట్ చేయబోతున్నాము ఆల్ ఓవర్ స్టేట్. సో మన ఈ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే ఏ స్టేట్లో కానీ ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఏదైనా డిజాస్టర్ వచ్చినప్పుడు ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. ఫస్ట్ పాయింట్ ముఖ్యమంత్రి వర్యులు చెప్పింది ఏంటంటే అన్నా క్యాంటీన్ నెట్వర్క్ యూస్ చేసుకొని భోజనం సరఫరా చేయమన్నారు. చూడండి, ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి మనము ఈ అన్నా క్యాంటీన్ నెట్వర్క్ ఉంది కాబట్టి ఆ భోజనాలు సరఫరా చేయటం అనేది కుదిరిందనమాట. సో కాబట్టి మన రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లాంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మన కోస్టల్, ఎస్పెషల్లీ కోస్టల్ ప్రాంతాల్లో ఇట్లాంటి సదుపాయాన్ని ప్రభుత్వం అరేంజ్ చేసుకుని ఎన్జిఓస్ ద్వారా కానీ లేకపోతే ప్రభుత్వమే కానీ చేస్తే చాలా బాగుంటుందని మా అభిప్రాయం.